Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఆదిలాబాద్ జిల్లాలో వివిధ పంటల సరళి అధ్యయనం ఉపయోగాలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన బంతిపూల సాగులో అనుభవాలు ఈ అంశం గురించి bajarhatnoor మండలం గిర్నూర్ గ్రామానికి చెందిన రైతు కానిందే వినోద్ కుమార్తో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. పంట మార్పిడి వల్ల నేలలోని పోషకాలు సమతుల్యత మెరుగుపడుతుంది. పప్పు ధాన్యాలు వంటివి వేయడం వల్ల నేలలో నత్రజని స్థాయిలు కూడా పెరుగుతాయి. పచ్చిరొట్ట ఎరువులను నేలలో కలపడం వల్ల సేంద్రియ పదార్థం పెరిగి నేల నిర్మాణం పెరుగుతుంది. ఒకే రకమైన పంటను పదే పదే పండించకుండా వివిధ పంటలను మార్చి మార్చి పండించడం వల్ల తెగుళ్ళు మరియు కీటకాలు ఒకదానికొకటి సంక్రమించకుండా అడ్డుకుంటుంది. వివిధ పంటలకు వేరువేరు నీటి అవసరాలు ఉంటాయి. సరైన పంటల సరళిని ఎంచుకోవడం ద్వారా నీటి వినియోగాన్ని సమర్థంగా నిర్వహించవచ్చు. నేల ఆరోగ్యం మెరుగుపడుతుంది. తెగుళ్ల నియంత్రణ వంటి కారణాల వల్ల పంట దిగుబడి మరియు ఉత్పత్తి నాణ్యత రెండు కూడా పెరుగుతాయి. పంట మార్పిడిలో భాగంగా వివిధ రకాల నాటు విత్తనాలు మరియు సేంద్రియ ఎరువులను ఉపయోగించడం వల్ల భూసారం మరియు దిగుబడి పెరుగుతాయి. ఆదిలాబాద్ జిల్లాలో వివిధ పంటల సరళి అధ్యయనం ఉపయోగాలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
జిల్లాలో పంటల సరళి, వాటి అధ్యయనం, తర్వాత ఉపయోగాలను గురించి తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం. ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివచరణ్ గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగల్లా మన జిల్లాలో పంట సరళిని గురించి మాట్లాడుకుందాం. వానాకాలం పంట అంటే ఖరీఫ్ సీజన్లో, అట్లాగే రబీ యాసంగిలో సాగు చేసే పంటల గురించి. అయితే ముందుగా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పంటలు ప్రధానమైనవి, వాటి సరళిని గురించి చెప్పండి.
మన జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే 75% వర్షాధారంగా పండించే పంటలు ఉన్నాయి. అందులో కూడా చూసుకున్నట్టయితే పత్తి ఎక్కువగా సుమారు అంటే మనకున్న సాగు విస్తీర్ణం 5,79,000 కానీ 5,80,000 చిలుకు సాగు విస్తీర్ణంలో 4.25 లక్షలు, సుమారు 4.25 లక్షలు పత్తి పండిస్తున్నారు. దాని తర్వాత వచ్చేది సోయా చిక్కుడు పంట, లేదంటే కందిని. ఈ కంది పంటను ఏంటంటే ఏక పంటగా పండించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా అంతర పంటగా సోయాలో కానీ పత్తిలో కానీ అంతర పంటగా కూడా పండిస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే మొక్కజొన్న ఇంతకుముందు చాలా తక్కువగా 1500 నుంచి 2-3 వేల వరకు ఉండే మొక్కజొన్న పంట ఈ సంవత్సరం దాదాపు 23,000 ఎకరాల్లో సాగులోకి వచ్చింది. ముఖ్యంగా ప్రధానంగా 3 పంటలు ఇంతకుముందు ఉన్నప్పుడు ప్రస్తుతము 4 పంటలు ప్రధానంగా మనకు ఈ ఖరీఫ్లో వర్షాధారంగా పండిస్తున్నారు రైతులు మన జిల్లాలో.
అయితే అట్లాగే ఇప్పుడు వానాకాలం పంటలకు సంబంధించిన కాలం అయిపోతున్నది. ఇంకా కొన్ని రోజులైతే యాసంగి అంటే రబీ సీజన్ కూడా ప్రారంభం కాబోతున్నది కదా. మరి ఈ రబీ సీజన్లో పండించే పంటలు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా?
రబీలో కూడా చూసుకున్నట్టయితే ఇంతకుముందు ప్రధానంగా మన దగ్గర పండించే పంట శనగ పంట ఉండే. శనగ తర్వాత మిగతా ఏమన్నా కానీ ఒక 2 నుంచి 5 వేల లోపే ఎకరాలు ఉంటుండే. ప్రస్తుతం ఏమైందంటే సోయా పంట కొంత తగ్గడం ఏరియా, సోయా పంట విస్తీర్ణంలో హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి అదేమవుతుందంటే ఈ శనగ పంటలో కూడా హెచ్చు తగ్గులు అనేది ఏర్పడతా గమనిస్తూ ఉన్నాము. అయితే ఈ 2 సంవత్సరాల నుంచి, గత 2 నుంచి 3 సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే ప్రధానంగా జొన్న పంటను మన జిల్లాలో రబీలో సాగు చేస్తున్నారు. దాని తర్వాత చూసుకున్నట్టయితే శనగ పంట, జొన్న వచ్చేసి దాదాపు మనకు 75 నుంచి 80 వేల మధ్య వేల ఎకరాలలో సాగు చేస్తున్నారు. శనగ కనుక చూసుకున్నట్టయితే 45 నుంచి 50 వేల ఎకరాలలో పండిస్తున్నారు. ఇంకా ఏంటంటే మొక్కజొన్న కూడా రబీలో, ఖరీఫ్లో పండిస్తున్నప్పటికీ రబీలో కూడా దాదాపు 10 నుంచి 15 వేల మధ్యలో ఎకరాల్లో ఈ మొక్కజొన్న పంటను కూడా పండిస్తున్నారు. అందులో కొంతమంది హైబ్రిడ్ విత్తనోత్పత్తి కానీ, రకరకాల బేబీ కార్న్ కానీ ఇట్లా రకరకాలుగా పండిస్తున్నారు. సో మొక్కజొన్న పంట కూడా ఉంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే చూసుకున్నట్టయితే వేరుశనగ కానీ, గోధుమ కానీ, లేదా నువ్వులు కానీ ఇవన్నీ ఏంటంటే 1000 నుంచి 2000 ఎకరాలలో పండించే పంటలు. కొంతమంది ఇంటి కోసం ఆహార ధాన్యాల నిమిత్తం కానీ, లేదా కొంతమంది విలువ జోడింపు ప్రాసెసింగ్ కోసం కానీ, ఇతరత్ర కారణాల వల్ల, లేదంటే వాళ్ళకున్న నీటి వసతిని బట్టి ఈ మిగతా పంటలు అనేటివి పండించుకుంటున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఒకప్పుడు శనగ ఉండేది. ఇప్పుడు మన జిల్లాలో కొన్ని విల్ట్ కానీ, ముఖ్యంగా ఎండు తెగులు ఆ సమస్య వల్ల ప్రస్తుతం రైతులు అనేటి జొన్న వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు.
అయితే ఇప్పుడు ఈ పంటల బట్టి చూసినట్లయితే ఏ సీజన్లో అంటే ఏ పంటలు లాభదాయకంగా ఉంటాయంటారు?
మన జిల్లాలో సోయా అనేది ఇప్పుడు దాదాపు ఇప్పుడు ప్రజెంట్ అక్టోబర్ 3వ వారం నుంచి రబీలో సోయింగ్స్ అనేటివి మనకు స్టార్ట్ అవుతాయి.
అవును.
విత్తుకోవడం అనేది అక్టోబర్ 3వ వారం నుంచి మొదలవుతాయి.
అవును.
రైతులు ఎవరైతే సోయా పంట వేసుకున్నారో సోయా తర్వాత ఎక్కువ మంది మొక్కజొన్న వైపు వెళ్ళడము లేదా శనగ వైపు వెళ్తున్నారు.
అవును. అవును.
ఈ రబీ సీజన్లో ముఖ్యంగా ఈ రబీ సీజన్లో ఏ పంటలు వేసుకోవాలనేటి ఒక 5 ప్రధాన పాత్రలు దేని అంటే, ఒకటి నీటి వసతి.
అవును.
మనకున్న సాగు విస్తీర్ణంలో నీటి వసతి ఎంత ఉన్నది, ఆ నీటి వసతిని బట్టి మనము ఏ పంట వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలనేది మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. అవును.
రెండవది ఏంటంటే పంట యొక్క ఖర్చు, పంట నిర్వహణ ఖర్చు. పంటలలో చీడపీడల సమస్య వల్ల, ఇతరత్ర కారణాల వల్ల, యాంత్రీకరణ వల్ల కానీ పంట ఖర్చు అనేది పెరుగుతూ ఉంది నానాటికి.
అవును.
సో ఈ పంట ఖర్చు మనం ఎంతవరకు పెట్టొచ్చు, సో దాన్ని బట్టి కూడా రైతులు ఏ పంటను ఎంచుకోవాలనేది ఆలోచిస్తున్నారు.
అవును.
తర్వాత చీడపీడల ఉధృతి. కొన్ని పంటలలో రబీ సమయంలో ఎక్కువగా చీడపీడల ఉధృతి అనేది మనం గమనించడం జరిగింది. ఉదాహరణకు కనుక చూసుకున్నట్లయితే రబీలో పండించే కంది పంట, దీంట్లో కొంత చీడపీడల సమస్య ఎక్కువ ఉందని రైతులు చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే అది కూడా ఏ పంట వేయాలనేది రైతులు ఆలోచిస్తూ ఉంటారు. మరొకటి ఏంటంటే కూలీల లభ్యత.
అవును.
కూలీల లభ్యత కూడా మనకు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వేసే పంటలు కూలీల లభ్యత ఎక్కువ, కూలీల అవసరం ఎక్కువ ఉంటుందా లేదా యాంత్రీకరణ వైపు పోవచ్చా.
అవును. అవును.
ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే యాంత్రీకరణ.
అవును.
ఈ 5 ఫ్యాక్టర్స్ వల్ల ఈ 5 ఫ్యాక్టర్స్ మనకు రబీలో ఏ పంట వేసుకోవాలనేది డిసైడ్ చేస్తుంది. అయితే మేమేంటంటే ఒక సర్వే లాగా ఒక 100 మంది రైతులతోని ఏ పంట సరళి వేస్తే బాగుంటుంది, లేదా ఏ పంట తర్వాత ఏది వేస్తే బాగుంటుంది, మరి ఈ పంట సరళి ఉపయోగించడానికి దీంట్లో ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా, లేదంటే ఏమన్నా సమస్యలు ఉన్నాయా అనేది చూసినప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం మంది రైతులు మన దగ్గర జిల్లాలో 100లో 65% మంది పత్తి పంటనే పండిస్తే లాభదాయకమని చెప్పడం జరిగింది.
అవును. అవును.
అంటే ప్రధానమైన పంట మనకు పత్తి అని చెప్తున్నారు మన జిల్లాలో.
అవును. అవును.
అదేవిధంగా అంటే ఖరీఫ్లో, అదే రబీలో కనుక చూసుకున్నట్టయితే మనం ఖరీఫ్లో వేసిన పంటను బట్టి రబీ పంట అనేది డిసైడ్ అవుతుంది.
అవును.
ఒకటి నీటి వసతి, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు నీటి వసతి కానీ, కూలీ లభ్యత, పంట యొక్క ఖర్చు నిర్వహణ, చీడపీడల ఉధృతి, యాంత్రీకరణ సౌలభ్యం ఇవన్నీ ఉన్నప్పటికీ రైతులు సోయా పంట వేసినట్టయితే వెంటనే మొక్కజొన్న వైపు, నీటి వసతి ఉన్నప్పుడు మొక్కజొన్న వైపు కానీ లేదంటే శనగ వైపు.
అవును. అవును.
ఒకప్పుడు సోయా తర్వాత శనగ, ఎందుకంటే యాంత్రీకరణలో మనకు సోయా పంటలు విత్తుకోవాలన్నా పంట కోత కోసంగా అయినా లేదంటే శనగ పంట విత్తుకోవడానికి కానీ పంట కోతకు కానీ యాంత్రీకరణ అనేది మనకు చాలా ఉన్నది.
అవును. అవును. అవును.
హార్వెస్టర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి రైతులు అనేటి సోయా తర్వాత శనగ వైపు మొగ్గు చూపుతున్నారు, లేదంటే సోయా తర్వాత మక్క వైపు వెళ్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
మనకు దిగుబడులు కూడా ఇంతకు ముందు కన్నా ఇప్పుడు మంచి దిగుబడులు వస్తున్నాయి.
ఆ!
రైతులు దాదాపు 40 క్వింటాలు ఎకరానికి దిగుబడి తీస్తున్నారు కాబట్టి ఆ పంట సరళి వైపు మొగ్గు చూపుతున్నారు.
ఆ! హ్మ్.
ఇంకొకటి ఏంటంటే యాంత్రీకరణ చేసినప్పుడు కానీ లేదంటే సోయాలో ప్రస్తుతం ఈ వాతావరణ పరిస్థితులు అంటే ఒకప్పుడు మనకు జూన్లో వర్షాలు ఉండేటివి, జూలైలో వర్షాలు, ఆగస్టులో కొంత బెట్ట పరిస్థితులు వచ్చినప్పటికీ మళ్ళీ సెప్టెంబర్లో వర్షాలు ఉంటుండే.
అవును. ఆ! ఆ!
ఈ 5 సంవత్సరాలలో కనుక చూసుకున్నట్టయితే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆగస్టులో వర్షాలు ఎక్కువైపోయినాయి, సెప్టెంబర్లో కొంత తగ్గుముఖం బట్టి మళ్ళీ అక్టోబర్లో కొంచెం వర్షాలు పడ్డాయి.
అవును. హ్మ్. అవును.
సో వర్షాలు పడే సమయాన్ని ఆ వర్షాలు ఏ పంట దశలో పడుతున్నాయో దాన్ని బట్టి కూడా కొంత ఈ చీడపీడల ఉధృతి కూడా పెరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏంటంటే చీడపీడల నిర్వహణ సరిగ్గా లేనప్పుడు, పంట అవశేషాలు సరిగ్గా క్లియర్ చేయనప్పుడు నెక్స్ట్ రానున్న పంటలో కూడా నేల తయారీ సరిగ్గా లేకపోతే చీడపీడల ఉధృతి మళ్ళీ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి సమస్యల వల్ల ఇంకొకటి ఏంటంటే ఒకే రకమైన పంట సరళి వాడడం వల్ల కూడా చీడపీడల ఉధృతి అనేది సహజంగా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటప్పుడు ఏం చేస్తున్నారు రైతులు, మొక్కజొన్న వైపు కానీ జొన్న వైపు అనేది చూస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పత్తి తీసినాక ఏంటంటే మనం తీసే సమయాన్ని బట్టి ఇంతకుముందు మనము హై డెన్సిటీ అధిక సాంద్రతలో పద్ధతిని కనుక వేసుకున్నప్పుడు రైతులు నవంబర్ 2వ వారం లేదా డిసెంబర్ మొదటి వారం వరకు పంటను తీసేసి తర్వాత జొన్న పంట వేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఈ జొన్న పంట వేసుకున్నప్పుడు కూడా మంచి లాభాలు ఉన్నాయి, దిగుబడులు కూడా ఇంతకుముందు కన్నా ఇప్పుడు హైబ్రిడ్స్.
హ్మ్.
ఇంకొక సమస్య ఏంటంటే కొన్ని మండలాలలో మనకు ఈ మార్చ్ లేదా ఏప్రిల్ సమయంలో ఎక్కువ గాలులతో కూడిన వర్షాలు కొంచెం రావడం వల్ల పంట నేల కొరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఎక్కువ పెరగకుండా కొంచెం పొట్టి రకాలైన హైబ్రిడ్స్ రైతులు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో ఇట్లాంటి హైబ్రిడ్స్ వేసి కూడా మంచి దిగుబడులు తీస్తున్నారు. కాబట్టి పత్తి తర్వాత ఒకవేళ నవంబర్ డిసెంబర్ మొదటి వారంలో పెట్టుకున్నట్టయితే జొన్న కానీ లేదంటే వేరుశనగ పంట కానీ వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ తొందరగా పత్తి తీసేసిన వాళ్ళు నవంబర్లో తొందరగా పత్తి తీసేసిన వాళ్ళు అయితేనేమో పత్తి తర్వాత శనగ కూడా వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
శనగ కూడా మంచి లాభదాయకమే.
హ్మ్. హ్మ్.
ఇంకొక పంట వేసరాలు ఏంటంటే ఒకవేళ పత్తి దిగుబడులు సరిగ్గా రాక పత్తి కొంతమంది ఎక్స్టెండ్ చేసినా లేకపోతే నీటి వసతి తక్కువ ఉన్నదని చెప్పేసి జనవరి వరకు ఎక్స్టెండ్ చేస్తే సంక్రాంతి తర్వాత వెంటనే వేసుకునేది ఏంటంటే నువ్వు పంట.
హ్మ్.
దానికి కూడా మంచి ఎంఎస్పి ఉంది, మంచి రకాలు ఉన్నాయి, తక్కువ ఖర్చుతోని పెట్టుబడితోని కూడా నువ్వుల పంటలు కూడా మంచి దిగుబడి తీసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇందులో ఏంటంటే రైతులు అడిగి చెప్పిన రెస్పాన్స్ ఏంటంటే పత్తి తర్వాత జొన్న వేస్తే ఏంటంటే ఎక్కువ దిగుబడితో పాటు ఆదాయం కూడా ఎక్కువ ఉన్నదని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే మనకు జొన్నలో కూడా హార్వెస్టర్ ఉంది, డబల్ హార్వెస్టర్ అంటే మన పంట అవశేషాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేస్తుంది కాబట్టి సో యాంత్రీకరణ కూడా ఇంతకుముందు చెప్పిన ఈ 5 ఫ్యాక్టర్స్ ఉపయోగపడుతున్నాయి కాబట్టి సోయా తర్వాత శనగ వేసుకోవడం లేదా సోయా తర్వాత మొక్కజొన్న, పత్తి తర్వాత జొన్న లేదా పత్తి తర్వాత లేట్ అంటే రబీ సీజన్ చివరగా జనవరి లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కనుక వేసుకున్నట్టయితే నువ్వు పంట అనేది రైతులకు లాభదాయకం అని చెప్పొచ్చు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ పంట సరళిని చూస్తే ఇందులో చోటు చేసుకుంటున్న మార్పులు వేటి ఆధారంగా జరుగుతున్నాయని అనుకోవచ్చు?
అదే మనం చెప్పుకున్నట్టు అంటే మొదట ఏంటంటే కూలీల లభ్యతనే ఒకటి.
అవును.
రబీలో చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన ఒక్కొక్క పాయింట్ అది చెప్పేసిన.
చెప్పేసింది కదా. అయితే ఇప్పుడు ఈ మార్పుల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటారు, ఉపయోగాలు ఏమున్నాయంటారు?
ఉపయోగాలంటే ఇంతకుముందు ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్టయితే చెరువు మట్టి పూడికలు తీయడం కానీ, లేదంటే ఈ నీటిని సంరక్షించే పద్ధతులు వాడడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగినప్పుడు మనకు పంట అనేది మనం నెక్స్ట్ రబీ పంట కూడా తొందరగా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకు పంట విత్తుకోవడానికి, అదేవిధంగా పంట ఎప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాము, స్వల్పకాలిక రకాలు వాడడము, ఇట్లాంటివి వాడినప్పుడు ఏంటంటే పంటను తొందరగా ముగించేసుకునే, అంటే మనం రబీ పంట వేసుకునేటప్పుడు లేట్ చేసినట్టయితే చివరగా ఎప్పుడైతే గింజ కట్టే దశ కానీ లేదా కాత మంచిగా గింజలు ఫిజియలాజికల్ మెచ్యూరిటీ స్టేజ్ కన్నా ముందు, అంటే ఒకవేళ మన రబీలో పంట లేటుగా విత్తుకున్నట్టయితే, ఆలస్యం గనక చేసినట్టయితే చివరి దశలో నీటి వసతి అందక అప్పుడు ఏంటంటే పంట ఎదుగుదల మీద దిగుబడి మీద ఎదుగుదల బాగున్నప్పటికీ దిగుబడి మీద అనేది కొంత ప్రభావం ఉంటుంది.
అవును. అవును. పంట ఎదుగుదల మీద, దిగుబడి మీద కూడా ప్రభావం పడుతుంది.
కాబట్టి మనం ఏ పంట వేద్దాం అనుకున్నాం అది క్లారిటీతోనే మనం ఖరీఫ్ పంటను వానాకాలంలో ఏదైతే పంట వేసుకుంటామో దాన్ని ముందుగానే తీసేసి నెక్స్ట్ పంటను వేసుకుంటున్నారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కుసుమ పంట ఉన్నది.
అవును.
ఈ కుసుమ పంటను ఏం చేస్తామంటే మనము అడవి పందుల సమస్య ఉన్నది కాబట్టి ఈ శనగ పంట చుట్టూ కంచె పంటగా వేసుకోవచ్చు.
అవును. కంచె పంటగా వేసుకుంటారు కొందరు. అవును.
లేదు అంటే మనకు ఎక్కువగా కంచె పంటగా అలాంటివి వేసుకోవచ్చు.
అవును.
ఇది కాకుండా ఏంటంటే ముఖ్యంగా నీటి వసతికి అనుగుణంగానే పంటలు ఏం వేసుకోవాలి అనేది చేసుకోవచ్చు. దాంతో అది కాకుండా అపరాలు పెసర కానీ మినుము కానీ ఇలాంటివి కూడా విత్తనాలు కూడా మంచి రకాలు, పల్లాకు తెగులను తట్టుకునే రకాలు కూడా ఉన్నాయి కాబట్టి అలాంటి పంటలు కూడా స్వల్పకాలిక పంటలు కూడా వేసుకున్నట్టయితే మంచి దిగుబడి ఉంది. దాంతోపాటు ఎంఎస్పి కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి అలాంటి పంటలు కూడా రైతులు వేసుకోవచ్చు.
చాలా సంతోషం శివచరణ్ గారు. ముఖ్యంగా జిల్లాలో పంటల సరళి సీజన్ల వారీగా అటు వానాకాలం సీజన్ అయితేనేమి, ఇటు యాసంగి అయితేనేమి, సీజన్ల వారీగా పంట సరళిలో వస్తున్న మార్పులను గురించి, అట్లాగే ఆ మార్పుల వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాలను గురించి కూడా సవివరంగా తెలియజేసినారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
మీరు ఇప్పటిదాకా ఆదిలాబాద్ జిల్లాలో వివిధ పంటల సరళి అధ్యయనం ఉపయోగాలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది.
ఈ సంవత్సరం అయితే వర్షాలు ఎక్కువనే కురిసినాయి. ప్రధాన పంటలైనటువంటి పత్తి, సోయాబీన్ పంటల్లో కొంత నష్టం వచ్చినప్పటికీ బంతిపూల రైతులు మాత్రం చాలా సంతోషంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దసరా, దీపావళి పండుగ రోజులలో బంతిపూలకు మంచి గిరాకీ ఉంటుంది. 50 నుంచి 100 రూపాయల కిలో బంతిపూలు అమ్ముతున్న పరిస్థితి ఇప్పుడున్నది. బంతిపూలు పండించడం వల్ల అధిక లాభాలతో పాటుగా ఆనందంగా ఉన్నామంటున్నారు బంతిపూల రైతులు. బంతిపూల సాగులో అనుభవాలు ఈ అంశం గురించి bajarhatnoor మండలం గిర్నూర్ గ్రామానికి చెందిన రైతు కానిందే వినోద్ కుమార్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. కానిందే వినోద్ కుమార్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు బంతి తోట సాగు చేస్తున్నారు, బంతి పూలు సాగు చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు ఉంది బంతి పూల తోట?
ఎకరన్నర ఉంది సార్.
ఏరియా ఎక్కువ కనబడుతుంది కదా.
మిర్చి ఉంది సార్, అర్ధ ఎకరు, 2 ఎకరాలు మొత్తం ల్యాండ్. మిర్చి సగం ఎకరం ఉంది, ఎకరన్నర ఏమో బంతి పువ్వు ఉంది.
ఈ బంతి పూలే పెంచాలని మీకు ఎందుకు అనిపించింది అసలు?
సరిగ్గా మేము కొత్తగా ఉండాలన్నట్టు పత్తి కానీ ఈ సోయా కానీ కంటిన్యూగా మనం చూస్తున్నాం కదా సార్.
అవును,
కాబట్టి ఇక బంతి మనము పెట్టి చూడాలన్నట్టు ఇక మాకు ఇదే మొదటి సార్.
అంటే ఇదే మొదటిసారా? ఎవరిని చూసి బంతి పూలు పెంచాలనుకున్నారు?
లేదు సార్, మేమే అనుకున్నాం, మా అన్న మేము అనుకున్నాము. ఈ టైం ఇక మనకు ల్యాండ్ తక్కువ ఉంది కదా, అయితే బంతి మనం పెట్టాలా బాగుంటుంది అంటే సరే ఏమన్నా కానీ పెట్టేద్దాం అన్నట్టు.
ఎట్లా భూమిని టెస్ట్ చేయించిందా పైలగిన ముందుగిన టెస్ట్ ఏం చేయించలేదు.
ఏం లేదు సార్, డైరెక్టే ఏం చేయించలే.
ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు ఈ సీడ్?
ఇది గుడిహత్నూర్ నుంచి అతను నర్సరీ వాళ్ళ అతను తెప్పించినాం, మొక్కలు తెచ్చినాం.
అంటే మొక్కలు తెచ్చిండ్రు. ఏం రేటుతో ఇచ్చిండ్రు వాళ్ళు
అది 3.5 పడ్డది మాకు ఒక్క మొక్క
ఒక మొక్క? ఎప్పుడు పెట్టింది ఇది?
జూలైలో.
జూలైలో పెట్టిండ్రు.
అవును,
భారీ వర్షాలు తట్టుకున్నదా మరి ఇది?
తట్టుకుంది ఈ సంవత్సరం.
ఆ జూలైలో భారీ వర్షాలు ఏం లేకుండా ఆగస్టులో వచ్చినాయి.
ఆగస్టులో వచ్చిన పెట్టిన తర్వాత వచ్చినాయి.
ఎంత దూరంలో ఒక మొక్క పెట్టిండ్రు?
ఇట్లా 2-2.5 ఫీట్కు ఇట్లా అడ్డమేమో సాలదేమో 3 ఫీట్లది.
అంటే ఇప్పుడు 3 నెలలు అవుతుంది పంట పెట్టి.
3 నెలలు అవుతుంది,
ఎప్పటి వరకు ఉండవచ్చు ఈ పంట?
సంక్రాంతి వరకు ఉంటుంది.
మందులు ఏమేమి వేసిండ్రు ఇప్పటిదాకా? ఎరువులు?
దీనికి మందేసి డిఏపి వేసినాము, బీస్ బీస్ వేసినాము, మీద పిచికారీ చేసినాము.
అంతే. ఎన్నిసార్లు పిచికారీ చేయాల్సి వచ్చింది?
కంటిన్యూ 15 రోజులు ఒకసారి చేస్తున్నా సార్ నేను, ఎందుకంటే పురుగు అవుతుంది కదా, దాన్ని కానీ మళ్ళీ పూత రావడానికి దానికి సంబంధించినవన్నీ చేస్తున్నా.
ఇంకేమన్నా గడ్డి మందులు కొట్టిండ్రా?
లేదు సార్, కలిపే మూడు సార్లు కలిపేయండి.
కలిపి. ఈ బంతి ఏం రకం ఇది?
ఇది Indus company sir, Indus company ball
అంటే ball ముద్ద బంతిలా,
రౌండ్గా ముద్ద బంతిలాగా, 2 రంగులు, ఎల్లో, ఇది ఆరెంజ్.
ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అంటే రెండు సమానం పెట్టిండ్రా?
కాదు సార్, ఇది ఎల్లో ఎక్కువ పెట్టినా, అది ఆరెంజ్ ఏమో తక్కువ పెట్టినా. అది ఇదేమో 4.5 పెట్టేసిన, అది 3.5 పెట్టేసిన, 3.5 వేలు, ఇది 4.5 వేలు.
అయితే మీకు ఇప్పటివరకు ఖర్చు ఎంత వచ్చింది మొత్తం
80 వచ్చింది సార్, 80,000
ఎకరన్నరకి?
మొత్తం టోటల్ 2 ఎకరాలు మిర్చిని దీన్ని బట్టి.
మందులు కూడా తక్కువనే కొట్టిండ్రు కదా మీరు.
అవునవునవును అవును
ఇప్పుడు పువ్వు వచ్చినప్పుడు మందు కొడతారా?
అవునవును కొడతాం సార్.
మరి పంట మొన్న దసరాకు తెంపినా లేదా?
తెంపినాము.
ఎన్ని క్వింటాలు వెళ్ళింది బంతి పూలు మొన్న దసరాకు?
దసరా నుంచి ఇప్పటి వరకు సార్ 10 క్రాస్ అయింది.
10 క్వింటాలు దాటిపోయింది.
దాటిపోయింది.
ఎట్లా మీరు చిల్లర మీరా క్వింటాల్ లెక్కతో అమ్మేసారు?
హోల్సేల్గా 50తోని ఇచ్చిన సార్, కొందరికి 60తోని ఇచ్చిన. ఇక నేను చిల్లరగా 100 కిలోన్నరతోని తీసేసిన. బతుకమ్మలు ఉండే కదా, 100 కిలోన్నర అంటే జనాలు వాళ్ళే సరే అన్నట్టు తీసుకు.
ఇక్కడికి వచ్చి తీసుకపోయినా రోడ్డు మీద?
రోడ్ మీద మళ్ళీ గిన్నూరు, చింతల సాంగి, bajarhatnoor, పిప్పిరి ఇవన్నీ పోయి ఇచ్చేసిన నేనే.
మీరు అక్కడ పెద్ద గంప నింపుకొని పోతారు?
గంప నింపుకుపోయి అక్కడనే కాట పెట్టేసి కూర్చొని ఒక బతుకమ్మ దగ్గర వాళ్ళు వచ్చి తీసుకుంటుండేది.
ఒక అర్ధ గంటలు అయిపోతుంది మొత్తం, ఖాళీ అయిపోతుంది.
గంట గంటన్నర కంప్లీట్ ఖాళీ అయిపోతుంది.
తెంపుడు కష్టమేమో కొంచెం కదా?
ఇక లేబర్ పెట్టవద్దు సార్.
ఎట్లా దినమంతా తెంపాలా వీటిని?
అవునవును,
తెంపి ఎలా స్టోర్ చేస్తారా వీటిని?
తెంపి ప్రస్తుతానికి ఇక్కడనే ఫారెస్ట్ స్టోర్ చేసిన కొన్ని క్యారెట్స్లా ఇక్కడనే స్టోర్ చేసి సంచిలో వేసేసి తీసుకెళ్ళి.
అది హోల్ సంచి తీసుకోలే, కన్నాల సంచులు తెచ్చిండ్రు.
అవును, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అవును, తెచ్చారు.
ఎన్ని పడతాయి అలా కన్నాల సంచులు?
25 దాకా పడుతుంది, 18. ఇక మనం ఎట్లా గట్టిగా వస్తే 25 లాస్ట్.
వద్దు. మళ్ళీ దీపావళికి తెంపుతారా, నన్ను మళ్ళీ తెంపుతారా?
నడమలు కూడా ఇప్పుడు మనకు వచ్చేస్తే క్రాప్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఇచ్చేస్తాము. ఇప్పుడు దీపావళి పండుగ కాబట్టి ఎక్కడెక్కడ ఫిలప్ అయి ఉంటాయి కదా, ఆ టైంలో మనకు వస్తే రేటు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఆపేసిన.
అవును. అంటే అంత కొంచెం పువ్వు పెద్దగా అవుతుంది ఇంకా.
పువ్వు పెద్దగా అవుతుంది, వస్తే మనకు రేటు కూడా పెరగవచ్చు.
మొత్తం ఒకసారి తెంపిరా, 2 సార్లు ఇప్పటిదాకా?
ఇప్పుడు 3 సార్లు తెంపినాం సార్.
3 సార్లు 10 కుంటలు వచ్చింది.
కంటిన్యూ ఉంది. 4 రోజులకు 4 రోజులకు తెంపుకుంటూ పోతే వస్తూనే ఉన్నది.
ఒకటేసారి తెంపుతారా దీపావళి టైంలో? ఇంకా 2 సార్లు తెంపుతారా అట్లా?
దీపావళికి ఒకటే టైం పడుతుంది సార్, ఎందుకంటే 21, 22కు ఉంది కదా, 19, 18 మొత్తం కంటిన్యూ తెంపేస్తే ఆ 2 రోజుల మనము సెల్ చేసుకోవచ్చు.
ఒక రోజులు తెంపేస్తారా మొత్తం?
లేబర్ని బట్టి ఇక లేబరు 5గురు కానీ 6గురు కానీ ఇద్దరు ముగ్గురు పెట్టేస్తే 2 రోజులు అవుతుంది, 6-7 అయితే ఒక రోజు అయిపోతుంది.
ఇప్పుడు ఇవాళ తెంపింది ఎన్ని రోజులు దాకా ఉండవచ్చు అమ్మచ్చు దాన్ని మనం?
3 రోజులు తాజాదనం.
3 రోజుల వరకు తాజాదనం ఉంటుంది. నీళ్ళు ఏమైనా చల్లుకుంటుంటారా?
లేదు లేదు సార్, నీళ్ళు చల్లితే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి, మురిగిపోతాయి.
మురిగిపోతుంది, ఒత్తి పెడతారేమో కొంచెం.
అవునవును, ఒత్తిడిగా విడివిడిగా ఉంచాలి, గాల్పు తలగాలి అట్లా.
అంటే ఇప్పుడు మీరు 2 రకాల బంతి పూలు ఉన్నాయి కదా, కలిపి వేసేస్తారా దేని దానికి సంచులు నింపుతారా?
విడివిడిగా వేస్తాం, విడివిడిగా.
రెండు ధర సేమేనా?
రెండు ధర సేమ్ సార్. ఇప్పటికి నేనైతే ఇచ్చేది రెండు ధర సేమ్, అది సగం ఇది సగం. కొందరు ఎల్లు ఎక్కువ తీసుకుంటారు, ఆరెంజ్ తక్కువ తీసుకుంటారు. ఆన్లైన్ కలిపేసి అట్లా ఇచ్చేసిన
ఇచ్చేస్తారు. మరి ఇట్లా పెద్ద మార్కెట్కి adilabad అట్లా నిర్మల్ అట్లా వెళ్ళాలని ఆలోచన లేదా?
సార్. ఉంది అక్కడ వరకు అయితే మన సైడ్ మార్కెట్లు లేవు కదా సార్. adilabad లేదు, నిర్మల్ లేదు, నిజామాబాద్ ఉంది. దీనికి మార్కెట్ ఉంటే బాగానే ఉంటుంది సార్, మార్కెట్ లేక మనకు అనుకూలం లేదు.
ఎవరైనా దళారు రాలేదా నాకు ఇచ్చి నేను తీసుకపోతాను?
అట్లా వచ్చారు మామూలుగా ఇలా వచ్చేసి చేసింది అంటే ఇక వాళ్ళదేం సార్, మనకు అనుకూలంగా వాళ్ళ రేట్లు అనేటువంటి ఉండదు. ఇక 30 రూపాయలు 40 రూపాయలు గుత్తగా అంటే మనము ఒక్కలాడికి మొత్తం నేనే పెట్టుబడి 80,000 పెట్టినా. వాళ్ళు 80,000కి అడిగితే మనం ఇచ్చేం లాభం, మన భూమి ఇదే, మనం మేనత్ ఏం, మన కష్టం చేసింది ఏమో, నీళ్ళు ఇచ్చుడు అవన్నీ.
కరెక్ట్ కరెక్ట్.
అందుకోసం ఎంతనా కానీ నేను సొంతంగానే తీస్తున్నా.
ఇంకొక 5-6 కుంటల పువ్వులు వెళ్తాయి ఇప్పుడు, ఫుల్ ఊసినాయి పువ్వులు.
అవును సార్, అవునవును.
అంటే చెట్టును మొత్తం బోడ బోడ వేసేస్తారా, ఏమన్నా ఉంచుతారా చెట్టుకు?
కొన్ని ఉంచుతాం, చిన్న సైజు ఉంచుతాం.
చిన్న సైజు మొగ్గు.
ఇంకా 2 రోజులల్లో కొన్ని ఉంటాయి కదా, వాళ్ళకు కూడా అందేటట్టు ఉంచుతాం.
చెట్టుకు అర్ధ కిలో పువ్వులు వెళ్తాయా?
వెళ్తాయి సార్.
అర్ధ కిలో చాలా వెళ్తాయి పువ్వులు.
అవునవును.
మరి అన్నీ ఒకటిసారి అమ్మాలంటే నువ్వే తిరిగి అమ్ముతావా?
కాదు కాదు, కొందరు ఇచ్చేస్తా నేను. హోల్సేల్ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు, వాళ్ళకి ఇచ్చేస్తా.
ఇంక నూనె సగం పోయినట్టు పోతాయి ఇల్లు ఇల్లుకు.
గిన్నూరు, మళ్ళీ bajarhatnoor, మా వాళ్ళు ఉన్నారు ఆడాడ, మేము దుకాణం లేక అన్నం పెట్టేసి అట్లా సెల్ చేస్తూ ఉంటాం.
ప్రతి ఇల్లుకు కిలో పువ్వులైనా అయిపోతాయి నీకు.
అయిపోతాయి. ఇప్పుడు దుకాణం అన్నప్పుడు 5-6 కిలోలు ఎట్లా తీసుకుంటారు సార్ ఇప్పుడు. అట్లా ఇంట్లో అయినా కూడా 2-3 కిలోలు, కిలో కిలో 2 కిలోలు అన్న కూడా వెళ్ళిపోతాయి.
మన చుట్టుపక్కల మీదే ఉంది తోట, వేరే లేదు కాబట్టి మీ bajarhatnoor మండలాలకే పువ్వులు ఇచ్చేస్తున్నారు ఇక.
వేరే లేదు, ఇప్పటికి లేదు ఇక. అవునవును, సేమ్ రేట్, సేమ్ రేట్.
ఏ తీసుకున్నా సేమ్ రేట్ ఇక, ఏ రంగు పువ్వు తీసుకున్నా కానీ.
రెండైనా కూడా సేమ్ ఇస్తున్నా.
మరి ఇక్కడికి వచ్చి కొందరు తెంపి అన్నట్టు అట్లా తెంపిస్తారా కిలో 2 కిలోలు?
అవునవును, ఎమర్జెన్సీ ఇస్తా. ఎందుకంటే కొందరికి ఇవి కార్యక్రమాలు ఉంటాయి కదా సార్, వీటికి నేను ఇచ్చేస్తా లేదనుకుంటా సరే తీసుకుపోయాను.
బాబు రోడ్డు మీద వెళ్తుంటుంటే చూడడానికి కనుల విందు అనిపిస్తుంది, ఎంతో గమ్మత్ అనిపిస్తుంది.
బాగా సార్, అది గమ్మత్ అంటే బాగా సంతోషం సార్. ప్రతి ఒక్కళ్ళకి ఆకర్షణ అన్నటువంటి ఇక్కడ అయిపోయింది సార్. ఇప్పుడు ప్రతి ఒక్క దృష్టి మొత్తం చేను మీద, అబ్బా, ఇక్కడ ఎంత బాగున్నాయి, ఇక్కడ బంతిపూల తోట ఉంది, ఎంత మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళ దృష్టి మొత్తం ఈ ఆకర్షణ అటువంటి ఇక్కడ అయిపోయింది.
బంతి పువ్వుల కార్పెట్ పరిచినట్టుంది మొత్తం చేనంతా కూడా.
అవును సార్, అవును సార్,
చూసి కొంతమంది ఫోటోలు కూడా దిగిపోతున్నారు వచ్చి ఇక్కడికి వచ్చి, సెల్ఫీ వీడియోలు ఫోటోలు, కొంతమంది రీల్స్ చేసేటోళ్ళు కూడా ఉంటారు కదా.
అవును సార్. సెల్ఫీ తీసుకుంటే సరే తీసుకోండి అని చెప్పేస్తున్నా, వీడియోలు కానీ ఏదైనా కానీ. అవును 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 సార్,
అయితే మరి సంతోషంగా ఉన్నారు ఈ బంతి పూల సాగు?
అవును సార్, బాగా సంతోషము.
మొదటిసారి సాగు చేస్తున్నారు.
అవును, ఓకే సార్.
మరి వచ్చే సంవత్సరం ఇంకేమన్నా ఇంకా భూమి పెంచుతారా?
కంటిన్యూ చేయాలి భూమి కానీ ఇది కంటిన్యూ చేయాలనుకుంటున్నా సార్.
కంటిన్యూ చేయాలనుకుంటున్నారు.
అవును, మళ్ళా చేంజ్ చేయాలా సార్, ఎందుకంటే ఇప్పటికీ బాగుంది.
ఇదే సీడ్ బాగుందా, ఇంకా వేరే రకమైన సీడ్ అట్లా ఆలోచిస్తున్నారు?
ఎందుకంటే వర్షాలకు మరీ పెద్దగా లేదు పువ్వు, మరీ చిన్నగా లేదు.
అయితే ఈ బంతి పూలల్లో పెద్ద పెద్ద పురుగులు బాగుంటాయి, మరి వీటిని ఎట్లా చేస్తారు?
అవును సార్, దానికి మిసైల్ కంటిన్యూ చేస్తున్నా సార్. 8-10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తా.
వేరే ఏమన్నా తెగులు ఏమైనా వచ్చేటట్టు ఉంటాయి దీనికి?
వచ్చిన మొన్న వర్షం వస్తే పొగకు దానికి మాడిపోయే అనేటువంటిది ఒక మాడి తెగులు వచ్చింది. దానికి పంగిస్ కానీ అటువంటి కొన్ని ఉంటాయి, దాంట్లో కూడా మిక్స్ చేసి స్ప్రే చేసిన. ఇది ఇండస్ కంపెనీ నుంచి బంతి వాళ్ళ కంపెనీ ఉంది, ఆయనకు నేను ఫోన్ చేసి కనుక్కున్నా. అయితే సార్ మరి ఇట్లా అవుతున్నది, మరి ఇది ఆకులు మాడిపోతున్నాయి, చెట్టు కూడా మాడిపోయే అవకాశం ఉన్నది, దీనికి ఏమో మందు పిచికారి చేయాలంటే పంగిస్ లాగా ఉంటే అవి తీసుకోవచ్చు, మళ్ళీ మిస పురుగు బాగుంటే మిసలు కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పి.
నేను చూసిన ఈ బంతి తోటలో తిరిగి చూసిన కదా, మొత్తము భూమి అంతా పలిగిపోయినది.
అవును,
మరి నీళ్ళు ఏం బారియరా?
ఇప్పుడు మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా సార్, ఇక అప్పటిదప్పుడు వెంటనే ఇస్తే దానికి భూమికి అనేటువంటిది ఇది రాదు. కొద్దిగా పలిగింది అనుకో, మళ్ళీ నీళ్ళు ఇడిస్తే మొత్తం నెరలాక మొత్తం మంచిగా ఒక 20 రోజుల దాకా తడి అవసరం ఉండదు.
అంటే ఒకసారి ఇస్తే అయిపోతుందా నీళ్ళు?
2-3 సార్లు ఇవ్వాలి సార్, అట్లా కంటిన్యూ చేయాలి. అంటే చెట్టుని బట్టి. ఇప్పటికైతే బాగుంది. మళ్ళీ ఇప్పుడు మనం ఇది దీపావళి క్రాప్ తెంపినాం అనుకో, మళ్ళీ మంచిగా ఉంది అనుకో జర్మినేషన్, మళ్ళీ మనం నీళ్ళు ఇస్తానే దానికి కంటిన్యూ చేస్తూ ఉండాలి.
అట్లా పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోయిందా దసరాకు?
ఇంకా లేదు సార్, ఇంకా కొన్ని ఉన్నాయి.
ఎప్పటి వరకు సంక్రాంతి దాకా ఉంచుతావా, ఇంకా ముందుకు తీసుకెళ్తావా?
సంక్రాంతి దాకా ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా కంటిన్యూ చేస్తారు దీనికి. అంటే ఇది ఎప్పటిదాకా ఉంటుంది మనకు అనుభవం కావాలి. మళ్ళీ వచ్చే రోజులలో కూడా ఎప్పటిదాకా ఉండగలుగుతుంది ఇది, ఎప్పటిదాకా చెట్టుకు మళ్ళీ ఏమొస్తాయి సెంటర్లు అనేటువంటి మనకు కొన్ని దానికి అనుభవం కావాలి సార్.
ఇప్పుడు మీరు నీళ్ళు ఇస్తామన్నారు, స్ప్రింక్లర్తో ఇస్తారా ఇట్లా కిందికి వెళ్ళి వారిస్తారా?
అవును, కిందికి వెళ్ళి వారేస్తారు సార్ దీనికి బంతికి.
అదే స్ప్రింక్లర్తో ఇస్తే ఎట్లా?
అది పువ్వు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మొత్తం నిండు పువ్వు ఉన్నది సార్, అది లోపల మొత్తము పువ్వులో నీళ్ళు అయి మెత్తబడి ఎండకు మురిగిపోయే అవకాశం ఉంటుంది.
మురిగిపోతుంది, చలికి ఇంకా మంచిగా అవుతుందేమో పువ్వు.
చేస్తారు. అవును సార్, మంచిగా అవుతుంది
అంటే ఇప్పుడు దసరాకు పెద్దగా అవుతుంది, ఇప్పుడు దీపావళికి పువ్వు పెద్దగా ఉంటుంది అనుకుంటున్నారా?
సార్. ఇప్పటికైతే కంటిన్యూ సేమే ఉన్నది సార్.
అయితే మరి వచ్చే సంవత్సరము నారు మీరు సొంతంగా తయారు చేసుకుంటారా, వేరే దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారా?
సొంతంగా చేస్తే సార్ కష్టము, ఎందుకంటే మనకు రావచ్చు రాకపోవచ్చు. సీడ్స్ కొన్ని కరెక్ట్ ఉంటాయి, కరెక్ట్ ఉండవు. మనం అక్కడ ఇచ్చిన మనకు వాళ్ళకి బాధ్యత, మనకి గిన్ని మొక్కలే ఈ రేటుతోనే అంటే మనం తెచ్చుకొని డైరెక్ట్.
అవును. మీ బంతి తోటలో ఎంతమంది పనిచేస్తారు?
ఒక నలుగురు ఐదుగురు, ఒక ముగ్గురు కంటిన్యూ.
రోజు ఉంటారా?
ఇక మనం ఇది పువ్వుని బట్టి ఎక్కువ ఉంటే వాళ్ళకు అప్పటిదప్పుడే ఎమర్జెన్సీ.
మరి రాత్రిపూట కావాలి ఎట్లా చేస్తారు?
మేము వస్తా పోతూ ఉంటా సార్, నేను ఉంటా, ఇక్కడ కూడా ఉంటా.
మన పందులు అట్లేం రావా?
మొత్తం చుట్టూరుగా సోలార్ టైప్.
సోలార్ పెట్టేసినావా?
అవును సార్, భయం లేదు.
ఇక పందుల భయం లేదు, గోదల భయం లేదు. గోదలైతే రావు దీంట్లోకి, ఏమొస్తాయి?
రావు రావు వచ్చినా అంటే వస్తే అన్నమతి వెళ్తే అవి ఇరుగుతాయి, నాజుకుంటాయి. కాడలు అనేటువంటిది బాగా నాజుకు.
ఇక పందులు వస్తే సగం భూమిని ఖాళీ చేసేస్తాయి.
మొత్తం అవి ఒరిగి అటు ఇటు చేసి చల్లగా ఉంటుంది నీడకు. ఆ నీడను బట్టి అవి అటు ఇటు బొర్రుడు ఇది చేసుడు దింగాని చేసుడు ఎక్కువ ఉంటుంది.
ఇంతకుముందు పత్తి సోయా పెడుతుంటే మరి అది లాభం అనిపిస్తుందా, ఇది లాభం అనిపిస్తుందా?
అవును సార్. సార్ ఇప్పటికైతే ఇది టీక్ ఉన్నది. పత్తి సోయలు మనము అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అవే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం మనం కొత్తగా పెట్టుడికి ఇదే బాగా అనిపిస్తుంది
ఎట్లా అనిపిస్తున్నది పత్తి సాగు చేస్తుంటుంటే?
సార్. మంచిగా సంతోషంగా ఉంది సార్.
అందరూ పొగుడుతున్నారు, చాలా మంచి పని చేసిన.
పొగుడుతున్నారా, మన ఏరియాలో మంచిగా అయింది, ఇది ఎట్లేమో మీకు ఎవరు చెప్పారు, ఎవరు గైడెన్స్ ఇచ్చారు, మీరు ఎట్లా పెట్టింది బాగున్నది, మస్తు ఉన్నది, ఏరియాలో ఎవరిది లేదు, మళ్ళీ బంతి కూడా మంచిగా వచ్చింది ఇట్లా అన్నట్టు వాళ్ళు కూడా సంతోషం, మనకు కూడా హ్యాపీ సార్.
మొదట్లో ఈ బంతి ఎందుకు పెట్టినామని అన్నోళ్ళు ఉన్నారా?
అన్నారు బంతి ఎవరు ఇచ్చారు, ఎట్లా చేసారు, మేమే పెట్టినాం పెట్టాలని, బంతి పెట్టాలనుకున్నాం చూద్దామని ఏరియాకు అని మేమే అన్నాం.
ఏ గనలేం లాభం వస్తే అన్నలు సుగుంటారచ్చు.
అట్లేం అనలేరు, అంటే మన ఏరియాకి లేదు కదా, మార్కెట్ లేదు కదా అనేసి ఇట్లా అన్నారు. ఏ మాకెంత ఎకరెకరన్నారు కదా, ఎటు అయిన మట్టుకు సెల్ చేద్దాం అన్నట్టు పెట్టేసిన.
మీరు బంతి సాగు చేస్తున్నారు, మీకు లాభం కనిపిస్తుంది, చూడడానికి కనుల విందు అనిపిస్తుంది రోడ్డు మీద నుంచి చూస్తుంటుంటేనే.
అవును సార్. ఓకే సార్. అవును సార్.
మీకు కూడా ఇక్కడ సంతృప్తి ఉన్నట్టుంది, ఇక్కడ ఉంటుంటే, నడుస్తుంటుంటే, ఏదో ఒకటి చేస్తూ తిరుగుతుంటుంటే శరీరమే పువ్వులాగా వికసించినట్టు అనిపిస్తున్నచ్చు మీకు.
అవును సార్. అవును సార్. చాలా చాలా సార్. అవును. అవును సార్. అవును.
అసలు ఆకలి కూడా కాదు చూస్తుంటుంటే, అట్లా బాగుంది.
చూస్తే
మీకు మంచి లాభాలు రావాలి బంతి సాగులో అని మేము అనుకుంటున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మరి వాళ్ళు కూడా నేను కూడా బంతి సాగు చేస్తానంటే వాళ్ళకు నువ్వేం చెప్తావు?
చేయొచ్చు సార్. ఎందుకంటే బంతి అంటే అందరికి మంచిగా ఆకర్షణ. మళ్ళీ మనకు షెల్ ఒకటి మార్కెట్ దగ్గర లేదు సార్. మార్కెట్ దగ్గర ఉంటే ఇది బాగానే ఉంటుంది.
ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇవ్వు.
990 81 51 239.
990 81 51 239. Thanks sir.
నమస్కారం.
మీరు ఇప్పటిదాకా రైతు అంతరంగం శీర్షికన బంతిపూల సాగులో అనుభవాలు ఈ అంశం గురించి bajarhatnoor మండలం గిర్నూర్ గ్రామానికి చెందిన కానిందే వినోద్ కుమార్తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నరు. కిసాన్వాణి కార్యక్రమంలో ప్రసారమైనటువంటి ఇప్పటి ఈ రెండు ముచ్చట్లు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad 100.2 FM.